కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామి వారి రచనలో విష్ణు సహస్రనామాలకి అర్థం ఏమిటి అనే గ్రంథాన్ని మనం చదువుకుంటున్నాం. 58వ నామము కృష్ణ అని చెప్పారు. కృష్ణ అంటే ఆనందమే స్వరూపంగా కలవాడు అని చెప్పి, ఎవరినైనా చూస్తే వెంటనే ఆకట్టుకునేవి ఆ వ్యక్తి నేత్రాలే. అవి ఎలా ఉంటాయట ఈ కృష్ణునికి అని ఆ కృష్ణుని యొక్క నేత్రాల్ని వర్ణించడం చెప్తున్నారు. ఈ అపరిచ్ఛిన్న ఆనందం ఆ కృష్ణునిలో ప్రకటితమవుతుందా అని 59వ నామాన్ని చెప్తున్నారు. లోహితాక్ష, లోహితే అక్షిణి యస్య సహ లోహితాక్ష. ఇలాంటి ఆనందాన్ని ప్రకటించే రమ్యమైన కెందామరల వంటి నేత్రములు కలవాడు. సృష్టి చేయడంలో ఆనందం ఉండవచ్చేమో కానీ సంహారంలో ఉంటుందంటారా? బహుశా సంహారాన్ని చేసేవాడు ఇంకెవరైనా ఉన్నారేమో అంటే కాదు అంటున్నారు. ప్రతర్దనః, 60వ నామం ప్రతర్దనః. ప్రతర్దయతి సంహరతీతి ప్రతర్దనః. ఇలా సృజించిన వాడే సమస్తాన్ని సంహరిస్తాడు. అంతా సంహరించేస్తే ఆయనకేం మిగలదు కదా అంటే 61వ నామం ప్రభూతః, సమృద్ధుడు. అంతా సంహరించినా ఎప్పుడూ నశించినది, అనంతమైనది ఆయన పరమపదాన్ని కలిగి ఉన్నవాడు కనుక సమృద్ధుడు. ఈ సృష్టి సంహారాలనే మరింత వివరిస్తున్నారు తర్వాత నామాల్లో. 62వ నామం త్రికకుద్ధామ. ఈ నామాన్ని మూడు విధాలుగా వ్యాఖ్యానిస్తారు. త్రికకుద్ధామ, త్రికకుబ్ధామ, త్రికకుత్ ధామ. త్రికకుత్ అంటే త్రిపాద్విభూతి అంటే పరంపదం, ధామం అంటే స్థానంగా కలిగినవాడు. త్రికకుద్ధామ అంటే జ్ఞాన బల ఐశ్వర్య వీర్యశక్తి తేజస్సులనే ఆరు గుణములు కలిగినవాడు అని. త్రికకుత్ అంటే మూడు నూపురములు కలవాడు. వరాహావతారంలో స్వామికి మూడు నూపురాలని చెప్పారు కదా. మళ్ళీ ధామ అంటే తేజస్సు కలవాడు అని. ఇంతవరకు స్వామి యొక్క నిరూపక ధర్మాల్ని చెప్పారు. ఇక స్వరూపాన్ని వివరించడానికి పూనుకుంటున్నారు. 63వ నామం పవిత్రం. పూతో భవతీతి పవిత్రం. సమస్త హేయ గుణములకు ఎదురుకోటి అయినవాడు కనుక పరిశుద్ధుడు. ఒక పరిశుద్ధుడే కాదు, ఇంకా 64వ నామం మంగళం పరం, స్వయం ప్రకాశక ఆనందరూపి.
అయి కళ్యాణ రూపిగా ఉండేవాడు. ఇక్కడ చాలామందికి ఒక అనుమానం వస్తుంది. తైత్తరీయోపనిషత్తులో సత్యజ్ఞానం అనంతం బ్రహ్మ అని బ్రహ్మని జ్ఞానస్వరూపంగా చెప్పారు. ముండకోపనిషత్తులోకి వచ్చేసరికి ఎస్ సర్వజ్ఞ సర్వవిత్ అని జ్ఞానం కలవాడుగా చెప్పారు కదా. ఇంతకీ ఆయన జ్ఞానస్వరూపుడా, జ్ఞానమును గుణముగా కలిగి ఉన్నవాడా అని అనుమానం వస్తుంది. అంటే జ్ఞానమే ఆయన, లేక ఆయనకి జ్ఞానం ఉందా అని అనుమానం. అసలు ఈ ప్రశ్నే చాలామందికి అర్థం కాకపోవచ్చు. మరి కొంచెం ఈ ప్రశ్ననే వివరిద్దాం. పంచదార తీయగా ఉంటుంది కదా. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, పంచదార తీపిదనమా, పంచదారకుండే అనేక గుణములలో తీపిదనం కూడా ఒకటా అని. అయితే పంచదారే తీపిదనము అని అంటే దానికి ఇంకొక గుణం ఉండడానికి వీల్లేదు. లేదా పంచదారకి తీపిదనం ఒక గుణం అయితే పంచదారే తీపిదనం అనడం అతిశయోక్తి అవుతుంది. ఒక పతివ్రతను చూపించి ఆమె నిప్పండి అన్నట్లు. ఈ రెండిట్లో ఏది కరెక్టు? ఈ ఉదాహరణ అనుసరించి ఉపనిషత్తు చెప్పిన వాక్యాల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ముండకోపనిషత్తులో చెప్పినట్లు భగవంతుడు జ్ఞానము కలవాడు అని ఒప్పుకున్నాం అనుకోండి. భగవంతునికి ఉండే అనేక గుణముల్లో అది కూడా ఒకటి అని అర్థం వస్తుంది కదా. మరి అప్పుడు తైత్తరీయోపనిషత్తులో భగవంతుడు జ్ఞానస్వరూపుడు అని చెప్పిన వాక్యం గతి ఏం కావాలి? జ్ఞానమే ఆయన స్వరూపము అని చెప్పడంలో అభిప్రాయం ఆ పతివ్రత నిప్పండి అన్నట్లు, పంచదార అంటే తీపిదనమే అన్నట్లు అతిశయంగా చెప్పామంతే అని సమర్థించుకోవాలి. ఉపనిషత్తులలో ఒక వాక్యాన్ని ఇది అతిశయం అని అంగీకరించేమంటే ఇంకా ఏ వాక్యాన్ని చూసినా ఇది అతిశయమేనా అనే అనుమానం వస్తుంది. కనుక అతిశయోక్తి అని ఉపనిషత్ వాక్యాల్ని ఎప్పుడూ సమర్థించుకోకూడదు. పోనీ తైత్తరీయోపనిషత్తులో చెప్పినట్లు జ్ఞానస్వరూపుడు అని ఒప్పుకున్నాం అనుకోండి, అప్పుడు ముండకోపనిషత్తులో చెప్పింది తప్పు అని అనవలసి వస్తుంది. ఇది మరింత చిక్కు. అందుచేతనే పరస్పర విరుద్ధమైన విషయాలు ఉపనిషత్తు చెప్పిందా అనిపిస్తుంది జ్ఞానస్వరూపుడు జ్ఞానము కలవాడు అని చెప్పేసరికి. మరి ఈ వైరుధ్యాన్ని ఎలా పరిహరించాలి? ఉపనిషత్తులలో పరస్పర విరుద్ధ వాక్యాలు ఉన్నాయి అని ఒప్పుకోలేం కదా. ఒప్పుకుంటే ఇక వేదం ప్రామాణికతే ప్రశ్నార్థకం అయిపోతుంది. ఈ వైరుధ్యాన్ని పరిహరించడం కోసం శంకర భగవత్పాదులు ఒక మార్గాన్ని, భగవద్ రామానుజులు వారు ఒక మార్గాన్ని ఎంచుకున్నారు. శంకరుల వారు ఎస్ సర్వజ్ఞ సర్వవిత్ అంటూ పరబ్రహ్మ జ్ఞానం కలవాడు అని చెప్పింది మనలాంటి అంటే అజ్ఞానుల కోసం అని, సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అని బ్రహ్మని జ్ఞానస్వరూపుడిగా చెప్పింది తమలాంటి అంటే జ్ఞానుల కోసమని అన్నారు. అంటే గ్రహింపు శక్తి లేని వారి కోసం ఒక విధంగాను, గ్రహింపు శక్తి కలవారి కోసం ఒక విధంగాను ఉపనిషత్తు చెప్పింది. అందుచేత ఒకటి వ్యావహారిక దశలో ఉపయోగించేది, ఇంకొకటి పారమార్థిక దశలో అనుసంధానం జరిగేది అంటూ ఉపనిషత్ వాక్యాలు రెండు విభాగాలుగా చేసేసి పరస్పర వైరుధ్యాన్ని పరిహరించారు.
భగవద్ రామానుజుల వారి ఈ పద్ధతిని అంగీకరించలేదు. వారు అదెలా కుదురుతుంది, ఉపనిషత్తుల్లో ఎక్కడా రెండు విధములైన వాక్యాలు చెప్తాము, ఒకటి అజ్ఞానుల కోసం ఇంకోటి జ్ఞానుల కోసం అని వాక్యం లేదు. మనకి నచ్చినవన్నీ ఒక విభాగంలోకి, నచ్చనివన్నీ ఇంకో విభాగంలోకి తోసేయడానికి మనకేం అధికారం ఉంది అని ప్రశ్నించారు. అయితే మరి వెనక వచ్చిన వైరుధ్యాన్ని ఎలా పరిహరిస్తావయ్యా అంటే వారు రత్నము, దీపము, సూర్యుడు లాంటి పదార్థాలను ఉదాహరణగా తీసుకుంటే సమస్య పరిష్కారం అయిపోతుంది కదా అన్నారు. ఇంత మాత్రానికే ఉపనిషత్తులను కెలికి వాటికి తప్పుడు అభిప్రాయాలను ఆపాదించడం అవైదికం అన్నారు. ఇంకా ఇలా వివరించారు. దీపం ఉన్నదంటే దానిని చూడ్డానికి ఇంకొక దీపం అవసరం లేదు, అందుచేత అది స్వయం ప్రకాశకం. అంతేకాదు, ఆ దీపపు కాంతిలో ఇతర పదార్థాలను చూడవచ్చు, అంటే అవి ప్రకాశిస్తాయి. అందుచేత దీపాన్ని కాంతి, కాంతిమత్ అంటే ప్రభ, ప్రభావాన్ అని రెండు విధములుగా వ్యవహరించవచ్చు. కాంతిమత్తు, ప్రభావాన్ అంటే కాంతి కలది, ప్రభ కలది అని అర్థం. ఇదే పద్ధతిలో భగవంతుని అంటే పరబ్రహ్మ స్వరూపాన్ని జ్ఞానస్వరూపుడు, జ్ఞానము కలవాడు అని వ్యవహరించడంలో ఇబ్బంది ఏముంది? ఆయన స్వయం ప్రకాశకుడు కనుక ఇంకొక జ్ఞానం అవసరం లేకుండా ప్రకాశించగలడు. ఇంకా ఆయనకు గల జ్ఞానంలో సమస్తము ప్రకాశిస్తాయి అని రామానుజుల వారి చిక్కును సులభంగా విడదీశారు. విశిష్టాద్వైత సిద్ధాంతం మూల సూత్రాల్లో ఈ సూత్రం ఒక ప్రధాన సూత్రం. మరి పరబ్రహ్మ స్వరూపము, జీవస్వరూపము కూడా జ్ఞానస్వరూపాలు, జ్ఞానగుణకములు అవుతాయి కదా. ఏది పరస్వరూపము, ఏది జీవస్వరూపము ఎలా తెలుస్తుంది? విభాగం ఏమైనా ఉందా అంటే బయలుదేరింది 65వ నామం ఈశానః. ఈష్టే ఇతి ఈశానః, పాలకుడు, తనకన్నా వేరైన వారందరినీ నియమించేవాడు, పాలించేవాడు. శ్వేతాశ్వతరోపనిషత్తు చెప్తుంది, నతస్య కశ్చిత్ పతిరస్తి లోకే నచేసితా నైవ చ తస్య లింగం న కారణం కరణాదిపాధిపః నచాస్య కశ్చిత్ జనితా నచాధిపః. అంటే వీనికి వేరొక పతి లేడు, మరొక యజమాని లేడు, లౌకిక గుర్తులు లేవు, వీరిని సృజించినవాడు లేడు, వీనికన్నా అధికుడు లేడు. అందుచేత ఇంత స్పష్టంగా స్వామి అందరినీ నియమించేవాడు అని చెప్తుంటే ఆయనకి గుణములు లేవు, నిర్గుణుడు అంటూ వాదించే వారి వాదాలకి తర్పణం చేసేయవచ్చు వైదికులందరూ. నియమించడం కూడా ఒక గుణమే కదా. ఇలా వెనక చెప్పిన నియమన గుణానికి అంటే ఐశ్వర్యానికి మొట్టమొదటి విషయాన్ని చెప్తున్నారు 66వ నామంలో ప్రాణదః. ప్రాణం దదాతీతి ప్రాణదః. నిత్యసూరులకు ఎల్లప్పుడూ తనని అనుభవించడానికి, కైంకర్యం చేసుకోవడానికి తగిన కావలసిన బలాన్ని ఇచ్చేవాడు. ఈ నామం ఇంకా 3 సార్లు వస్తుంది ఈ స్తోత్రంలో. 323వ నామంగా వచ్చినప్పుడు దేవతలకు సముద్రమదన సమయంలో బలాన్నిచ్చేవాడు అని అర్థం. 409వ నామంగా వచ్చినప్పుడు ప్రాణాన్నిచ్చేవాడు అని అర్థం.
956వ నామంగా వచ్చినప్పుడు జీవకోటికి ఆత్మోజ్జీవనమునిచ్చేవాడు అని అర్థం. బలాన్ని ఇచ్చే ఊరుకోవడమే కాకుండా తానే ప్రాణంగా కూడా ఉంటాడు అంటున్నారు తర్వాతి నామంలో 67 ప్రాణః. ప్రాణితి అనేన ఇతి ప్రాణః. వార్లకు ఉజ్జీవన హేతువుగా ఉండుటచే ప్రాణముగా ఉండేవాడు. ఈ నామం కూడా ఈ స్తోత్రంలో ఇంకా 2 చోట్ల వస్తుంది. 322వ నామంగా వచ్చినప్పుడు తనని ఆశ్రయించిన వారికి ప్రాణం అని చెప్పుకుంటాం. 408వ నామంగా వచ్చినప్పుడు అందరినీ జీవించేటట్లు చేసేవాడు అని చెప్పుకుంటాం. ఇంకా స్వామి స్వరూపాన్ని వివరిస్తున్నారు. 68 జ్యేష్ఠ అయమతిశయేన ప్రశస్య అని ఒక అర్థం, వృద్ధ ఇతివా జ్యేష్ఠ అని ఒక అర్థం. అంటే అత్యంతము కొనియాడదగిన వాడని ఒక అర్థము, అందరికన్నా ముందు నుంచి ఉన్నవాడు కనుక వృద్ధుడు అని ఇంకొక అర్థం. 69వ నామం శ్రేష్ఠ. అయమతిశయేన ప్రశస్యతమః శ్రేష్ఠ. నిత్యసూరులు భగవంతుని అనవరతము అనుభవించడం చేత కలిగిన ప్రీతితో స్తోత్రం చేస్తూ ఉంటారు. ఇలా స్తోత్రం చేయడానికి వానికి వీరికి గల సంబంధం ఏంటండి అంటే చెప్తున్నారు. 70 ప్రజాపతి ప్రజానా నిత్యసూరీణాం పతి అంటే ప్రజలు అంటే నిత్యసూరులు, ప్రకర్షేణ జాయంతే ఇది ప్రజాః సూరయః తేషాం పతి స్వామి అని నిరుక్తము. అంటే నిత్యసూరులు కొన్ను స్వామే అని అర్థం. 199వ నామం ఇదే. అక్కడ బ్రహ్మాది సమస్త ప్రజలకు స్వామి అని అర్థం వస్తుంది. ఆ నిత్యసూరులు ఆయన్ని ఎక్కడ సేవిస్తూ ఉంటారో ఆ దేశ విశేషాన్ని చెప్తున్నారు మరొక నామంలో. 71వ నామం హిరణ్యగర్భ. హిరణ్యస్య గర్భ హిరణ్యగర్భ. స్వర్ణలోకమైన పరమపదంలో వసించేవాడు అంటే సువర్ణము వలె ప్రకాశించు పరమపదవాసుడు అని అర్థం. 412వ నామం కూడా హిరణ్యగర్భ అనే. అక్కడ స్వర్ణనిధికి సమమైన వాడు అని అర్థం. ఇలా పరంపదంలో ఉండే స్వామి పాపం బ్రహ్మచారిగా ఉంటాడా అంటే కాదండి, ఇద్దరు భార్యలు అని హ్రీశ్చతే లక్ష్మీశ్చ పత్న్యౌ అని పురుష సూక్త ప్రక్రియగా వివరిస్తున్నారు. 72వ నామం భూగర్భ. భూహు గర్భ యస్య సహ భూగర్భ. భూదేవికి సర్వదా తన అనుభవమునిచ్చి గర్భము వలె కాపాడేవాడు. 73వ నామం మాధవ. మాయాహ ధవః మాధవ. మా అంటే లక్ష్మి, ధవః అంటే పతి, లక్ష్మీదేవికి భర్త అయినవాడు. 169, 741 నామాలు కూడా ఇవే. మా అనే విద్యకు నాథుడు అని ఒకచోట, మధువని పేరొందిన యాదవ కులంలో పుట్టినవాడు అని మరొక చోట చెప్పుకుంటాం. మధుసూదన 74వ నామం. మధుం సూదయతీతి మధుసూదన.
మధు అనే రాక్షసుని చంపినవాడు, లేదా మధు అంటే ఇంద్రియములు అని చెప్పుకుని వాటిని నిరసించేవాడు కనుక మధుసూదనః అని కూడా చెప్పవచ్చు. ఇలా మధువు వంటి రాక్షసులతో అపాయంగా ఉంటుందే ఈ లోకం అంటే 75వ నామం ఈశ్వరః, స్వేచ్ఛగా ఉండువాడు. యంత్రకామగమో వసి అన్నట్లు స్వతంత్రుడై సకలమును తన వశములో ఉంచుకునేవాడు. వెనకని 36వ నామంలో ఇదే పదానికి అవతారములయందు ఐశ్వర్యము కలవాడు అని చెప్పుకున్నాం. 76 విక్రమీ. విక్రమః అస్యాస్తితి విక్రమీ. తన సంకల్పానికి విరోధముగా సంభవించిన వానిని నిరసించే పరాక్రమ స్వభావము కలవాడు. 909వ నామం కూడా ఇదే. అక్కడ గాంభీర్యమునకు తగిన దివ్య చేష్టితములు కలవాడు అని అర్థం. 77 ధన్వి. ధనుః అస్యాస్తీతి ధన్వి. ఇలా సాటిలేని పౌరుషమునకు తగినట్లు సారంగమనే ధనస్సును సర్వదా ధరించువాడు. 78వ నామం మేధావి. మేధా అస్యాస్తీతి మేధావి. మేధ అంటే సర్వజ్ఞత, అది స్వాభావికంగా కలిగినవాడు. 79వ నామం విక్రమః. వినాక్రమః యస్య సహ విక్రమః. వి అంటే పక్షి, దానిచే క్రమః అంటే పోవువాడు, గరుత్మంతునిపై విహరించేవాడు. 80వ నామం క్రమః. క్రమతే ఇతి క్రమః. ఇట్టి మహావిభూతి కలిగిన వాడు అవడం వలన బలిసినవాడు. కౌశితికి ఉపనిషత్తులో పర్యంక విద్య అనే బ్రహ్మ విద్య ఒకటి ఉంది. అందులో సర్వేశ్వరుడు ఎక్కడ ఎలా వేంచేసి ఉంటాడో బహుముచ్చటగా వర్ణిస్తారు. శైవ పురాణంలో కూడా చక్కగా వర్ణిస్తారు. వైకుంఠేతు పరే లోకే శ్రియా సార్ధం జగత్పతి అస్తే విష్ణురచింత్యాత్మ భక్తే భాగవతే సహా అని. అంటే జగత్పతి అయిన విష్ణువు లక్ష్మితోనూ భక్తులతోనూ భాగవతులతోనూ కూడి వైకుంఠమనే పరలోకమున వసించుచున్నాడు అని అర్థం. ఆ వైకుంఠము కాలాతీతమై వికార వినాశనము లేనిదై, తమస్సునకు పైనదై, నిత్యమై, పునరావృత్తి లేనిదై, భగవత్ స్వరూపము వలె ఉండే పరంపదమే. అక్కడ రత్నమయమైన దివ్య ఆస్థానమున, దివ్య పర్యంకమున అనంత వైనతేయ విశ్వక్సేనాది నిత్యసూరులచే కైంకర్యం చేయబడువాడై ఉండే భగవంతుని యొక్క సకల వేద రహస్యమైన సర్వ ఐశ్వర్యము కూడా వివరించబడుతోంది విష్ణు సహస్రనామములో. ఈనాటి ఆధునిక దృశ్య ప్రచార సాధనములలో కథల కథలుగా చూపిస్తున్న విషయములు సామాన్య ప్రేక్షక జనులందరినీ కూడా అయోమయంలో ముంచుతున్నాయి. పరతత్వమును స్పష్టంగా సాక్షాత్కరించుకున్న భీష్ముడు మాత్రం నిష్కర్షగా చెప్తున్నారు విష్ణువు అంటే ఎవరో 81వ నామం నుంచి. 81 అనుత్తమః. అవిద్యమానః ఉత్తమః యస్మాత్ సహ అనుత్తమః. తనను మించిన పరమైన వస్తువు మరొకటి లేదు. అంతేకాదు, అంతకన్నా విలక్షణంగా ఉండే విషయం చెప్తున్నారు. 82 దురాదర్శ. ప్రదర్శితుం అసఖ్య దురాదర్శ.
ఎవరి చేతను చలింపచేయని జాలనివాడు, చలింపజాలనివాడు. ఇలా ఉండే ఆయన అంటే ఇంత గొప్పవాడైన ఆయన మనల్ని పట్టించుకుంటాడా? మనం చేసే పనులన్నీ ఎరిగి ఉండడానికి అసలు ఆయనకు అవకాశం ఉందా అంటే బయలుదేరింది 83వ నామం కృతజ్ఞ. కృతం జానాతీతి కృతజ్ఞ. ఈ అనంతమైన జీవరాశులు అనంతమైన బ్రహ్మాండముల్లో ఎక్కడ ఎప్పుడు ఎలా ఎంత ఏమి సుకృతము చేసినా దానిని ఎరిగి ఉండేవాడు. 536వ నామం కూడా ఇదే, సుకృతమనే తలచువాడు అని అక్కడ అర్థం చెప్పుకుంటాం. ఇలా ఉండడం ఎలా సాధ్యమండి అంటే 84 కృతి క్రియతే ఇతి కృతి. ఆ సుకృతములన్నీ తన అనుగ్రహం వల్లనే జరుగుతాయి కనుక ఎక్కడ ఉందండి అలాగా? కౌశితికి ఉపనిషత్తు చూడండి. ఏష ఏవ సాధు కర్మ కారయతి తం యమేభ్యో లోకేభ్యో ఉన్నినీషతి. ఉంటే ఎవరిని వీడు సద్గతి నొందింపచూచునో, అంటే ఎవరిని వీడు సద్గతి నందింపచూచునో వారులచే సత్కార్యములు చేయించును అని అర్థం కృతి అని. ఈయన చేయించాలనుకున్నంత మాత్రాన వారు చేస్తారా అండి? 85వ నామం ఆత్మవాన్. ఆత్మానః అస్య సంతీతి ఆత్మవాన్. అట్టి సుకృత విశేషములను చేయు ఆత్మల స్వరూపాదులు వీని అధీనంలో ఉంటాయి. నరుల తిర్యక్ల స్థావరముల ఆత్మస్వరూపములు ఆయన అధీనం అంటే ఉచితంగా ఉంది. కానీ దివ్యజ్ఞాన సంపన్నులైన సురులు ఎవరి అధీనంలో ఉంటారండి? 86 సురేశ. సురాణాం ఈశః సురేశ. బ్రహ్మాదులకు వారు కోరిన ఫలములను ఇచ్చువాడు. విష్ణు పురాణంలో బ్రహ్మగారు అంటారు, యస్య ప్రసాదాత్ అహమచ్యుతస్య భూతః ప్రజాసర్గకరోంతకారీ క్రోధాచ్చ రుద్రః స్థితిహేతుభూతః అని. అంటే ఏ మహావిష్ణు అనుగ్రహంచే నేను ప్రాణులను సృజించిన వాడను అయ్యానో, ఎవని కోపముచే రుద్రుడు సర్వనాశకుడు అయ్యాడో అని అర్థం. ఇంతెందుకు స్పష్టంగా చెప్తున్నాం వినండి. 87 శరణం. శృణాతి రక్షతీతి శరణం. సమస్త ప్రాణులకును నిరుపాధికమగు ఉపాయమైనవాడు. అంతేకాదు 88 శర్మః. శృణాతి సుఖయతీతి శర్మ. శర్మ అంటే సుఖము, అనగా పరమ పురుషార్థము, అనగా ఆనంద స్వరూపి అని భావం. ఉపాయం ఆయనైతే ఉపేయం అంటే ఫలం ఎవరు? 89 విశ్వరేతాః. విశ్వం రేతః కార్యం యస్య సహ విశ్వరేతాః. తనను ఎరిగి తనకు సేవలు చేయుటకై ప్రజలకు జ్ఞానేంద్రియ కర్మేంద్రియాది సమస్తమును అనుగ్రహించువాడు. అంటే ఫలము ఆయనను సేవించుటే అని భావం. వారు అలా చేస్తారా అంటే 90వ నామం ప్రజాభవ.
ప్రజాః భవంతి అస్మిన్ ఇతి ప్రజాభవః. సమస్త ప్రజలను తానిచ్చిన ఉపకరణముల చేతనే తనకు అభిముఖులగునట్లు చేసుకొనువాడు. మరి వీరందరి అవిద్య ఆ సేవకు ప్రతిబంధకం అవుతుందేమో అంటే 91 అహహ పగలు, అంధకారము వంటి అవిద్యకు పగలుగా ఉండేవాడు. అవిద్య తొలగిన తర్వాత ఆయన వైపే తిరుగుతారనే హామీ ఏంటండి? 92వ నామం సంవత్సర. సంవనతీతి సంవత్సర. చక్కగా సంవసతీతి సంవత్సర, చక్కగా వసించువాడు. అవిద్య నుండి లేవగానే తన విషయముకు బుద్ధినిచ్చి రక్షించుటకు అంతటా వసించువాడు. 423వ నామం కూడా ఇదే, ఆదిశేషుని మీద వసించువాడు అని అక్కడ అర్థం వస్తుంది. అంతటా వసిస్తూ ఏం చేస్తాడు? 93వ నామం వ్యాలహ. వ్యాలాతి ఆదత్తే ఇది వ్యాలహ. అభయంనిచ్చి వారలను తన అధీనంగా గావించుకొనువాడు. ఇంకా 94వ నామం ప్రత్యయ. ప్రత్యేతీతి ప్రత్యయ. వారలకు తన యందు విశ్వాసము కలిగించువాడు. ఎలా? 95వ నామం సర్వదర్శన. సర్వం దర్శ ఇతీతి సర్వదర్శన. వారలకు తన మహిమలన్నింటినీ చూపువాడు. సరే, మరి విరోధిలో 96వ నామం అజహ. అజతి క్షిపతీతి అజహ. వారు తనను పొందకుండా చేయి విరోధులను తొలగించువాడు. 206, 524 నామములు కూడా అజహనే వస్తాయి. ఇతరుల వలె పుట్టనివాడు, అకారమునకు అర్థమైనవాడు అని ఆ రెండు చోట్ల వివరిస్తాం. విరోధ నిరసనానికి ఎంత సమయం కావాలి ఆయనకి? 97వ నామం సర్వేశ్వర. సర్వాన్ ఆసు అశ్నుతే వ్యాప్నోతీతి సర్వేశ్వర. శక్తులైనా అసక్తులైనా తనని శరణన్నంత మాత్రాన వారల అనిష్టమును పరిహరించుటకై వేగముగా వచ్చి చేరువాడు. అలా వేగంగా రావడానికి వీడేం చెయ్యాలి? 98వ నామం సిద్ధ. సిద్ధముగా ఉండేవాడు, తానే సిద్ధంగా ఉండేవాడు. 825వ నామం కూడా సిద్ధ అని వస్తుంది. సాధింపవలసినట్లు ఉండనివాడు అని అర్థం అక్కడ. ఒకవేళ ఇతర ఉపాయాలను అనుష్ఠానం ఎవరైనా చేస్తే 99వ నామం సిద్ధి. సేద్యతే ఇది సిద్ధి. వారికి కూడా సాధింపదగిన వాడిగా ఉంటాడు. సరే, వారు ఏదైనా కోరితేనో సర్వాది. 100వ నామం సర్వేషాం పురుషార్థానాం ఆది మూలం ఇది సర్వాది. వీరులకు సమస్త పురుషార్థములను అనుగ్రహింప మూలభూతుడు. ఆయన వల్లనే ఫలములన్నీ కలుగుతాయంటే ఆయన విడిచిపెట్టేస్తేనో మరి?
101 అచ్యుతః నచ్యుతః అచ్యుతః, శరణు పొందిన వారిని విడవనివాడు. 320, 557 నామములు కూడా అచ్యుతః అని. ఐశ్వర్యము జారకుండు వాడని ఒకచోట, తన స్థానము నుండి జారని వాడని మరొక చోట చెప్తాం. 89వ నామం నుండి ఇంతవరకు క్రోడీకరిస్తే మనకు చాలా విషయాలు స్పష్టంగా తెలుస్తాయి. భగవంతుడు మనకి ఇంద్రియాలన్నీ ఇచ్చి వాటితో తన వైపు మనలను త్రిప్పుకొని అందుకు అవిద్య అజ్ఞానం ఆటంకం కాకుండా చూసుకుని, ఇంకొక వైపు మనం తిరిగినా తనే దర్శనమిచ్చేటట్లు చేసుకుని, మనని తన అధీనంలో ఉంచుకొని, మనకి తన యందు విశ్వాసం కలిగించి, తన మహిమలన్నింటినీ చూపి, తనని పొందకుండా చేసే విరోధులను శీఘ్రంగా తొలగించి మన చేత అనుభవించబడడానికి సిద్ధుడై, తెలివి తక్కువతనం చేత మనం ఇతర ఉపాయములను అనుసరించినా చిన్నబుచ్చుకోకుండా తానే ఫలమై ఇతర ఫలములను అడిగినా కాదనక ఎట్టి పరిస్థితుల్లోనూ మనని విడవక ఉండువాడు అని స్పష్టంగా తెలిసింది. ఆయన ఈ స్వభావాలను తెలిసిన వారు ఆయనకు దాసులవ్వకుండా ఉండగలరా? ఇక్కడ దాకా మనం ఆపి మళ్ళీ మిగిలిన రేపు చదువుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ ఇతి రాజాయ మంగళం.